మామయ్య కూర్చుంటందుకు వచ్చినావా, కాళ్ళు తెంపుతందుకు వచ్చినావా?
నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా
కాళ్ళు తెంపుతందుకు వచ్చినావు.
మరి? ఇగో నిమ్మకాయలు అయితే తెంపుతున్నాం అనమాట. చూడండి ఒకసారి ఈ మండ కింద అయితే ఎన్ని ఉన్నాయి చూపి. ఇప్పుడు మండ కింద మొత్తం లోపలికి వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ కంపలో ఇట్లా కష్టపడాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఈ నిమ్మకాయలు తెంపుడే ఒక ఎత్తు అంటే ఏరుడు మండల కింద పడితే ఇంకా మస్తు ఘోరం అనమాట. ఏరు రాదు సరిగా. ఇంకా ముండు గుచ్చుకోను, కంప గుచ్చుకోను, ఇట్లానే ఏరాలి. ఇది అనేసరికి ఇది వచ్చింది అలా.